ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
పాకిస్థాన్లో సంకీర్ణ ప్రభుత్వం రాబోతోందా? పొత్తుకు బిలావల్ భుట్టో పార్టీ ఓకే చెప్పారా? లండన్ ప్లాన్ విఫలమైందని ఇమ్రాన్ ఖాన్ ఎందుకన్నారు? పోలింగ్ ముగిసి నలభై గంటలైనా ఎన్నికల ఫలితాలపై స్పష్టమైన ప్రకటన రాకపోవడానికి కారణాలేంటి?
Pakistan సార్వత్రిక ఎన్నికల ఫలితాలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. రెండు రోజుల నుంచి లెక్కింపు ప్రక్రియ జరుగుతున్నప్పటికీ పాకిస్థాన్లో ఇప్పటికీ ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీ రాలేదు. ఈ క్రమంలో మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ నేతృత్వంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఇటు Pakistan తెహ్రీకే ఇన్సాఫ్ పీటీఐ, అటు నవాజ్ షరీఫ్ పార్టీ Pakistan ముస్లిం లీగ్ పీఎంఎల్ వేటికవే విజయాన్ని ప్రకటించుకున్నాయి. ప్రస్తుతానికి ఎవ్వరికీ స్పష్టమైన మెజార్టీ రాకపోవడంతో హంగ్ దిశగా అడుగులు పడుతున్నాయి. దేశ ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకువచ్చేందుకు మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ నేతృత్వంలోని Pakistan పీపుల్స్ పార్టీ కలిసి పనిచేయాలని ఓ అంగీకారానికి వచ్చినట్టు సమాచారం. దీంట్లో భాగంగా ఇరు పక్షాలకు చెందిన నేతలు లాహోర్లో సమావేశమయ్యారు. ప్రభుత్వ ఏర్పాటుపై తమ తమ అభిప్రాయాలను పంచుకున్నారని అక్కడి మీడియా తెలిపింది. మరోవైపు ప్రభుత్వ ఏర్పాటుకు ఇమ్రాన్ పార్టీ కూడా మిత్రపక్షాలతో చర్చలు జరుపుతోంది. ఇమ్రాన్ బలపరిచిన అభ్యర్థులు తొంభై తొమ్మిది సీట్లలో విజయం సాధించారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే నూట ముప్పై నాలుగు స్థానాల్లో మెజారిటీ అవసరం. ఈ క్రమంలోనే ఇమ్రాన్ ఖాన్ ఏఐ జనరేటర్ ప్రసంగాన్ని పీటీఐ పార్టీ విడుదల చేసింది. దేశ ప్రజలను ఉద్దేశించి ఆయన ప్రసంగించినట్లుగా ఆ వీడియోలో ఉంది. మీ ఓట్ల వల్ల లండన్ ప్లాన్ విఫలమైందని ఆ వీడియోలో ఇమ్రాన్ చెప్పుకొచ్చారు. పాకిస్తానీలు నవాజ్ షరీఫ్ని నమ్మడం లేదని అన్నారు. ఇదిలా ఉంటే పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కు రావల్పిండిలోని ఏటీసీ కోర్టు పన్నెండు కేసుల్లో బెయిల్ మంజూరు చేసింది. ఆయనతో పాటు మాజీ విదేశాంగ మంత్రి షా మహమ్మద్ ఖురేషి కూడా పదమూడు కేసుల్లో బెయిల్ ఇచ్చింది. ఇదిలా ఉంటే ఓటింగ్ ముగిసిన నలభై గంటలు గడుస్తున్నా ఇంతవరకు ఎన్నికల ఫలితాలపై స్పష్టమైన ప్రకటన రాలేదు. దీనిపై అంతర్జాతీయ సంస్థలు, ప్రపంచ దేశాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి.